అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా తెలియజేస్తుంది అంటే, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడే మహిళలకి అన్ని రంగాల్లో కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా మన ఏఎంసీల్లో కూడా మహిళలు ఉండాలని పెట్టడం జరిగింది. అలాగే లోకేష్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు ఈ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ అనపర్తి నియోజకవర్గం కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసినందుకు ముఖ్యంగా మన అనపర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే కష్టపడే కార్యకర్తని ఆదుకోవడంలో మూలారెడ్డి గారి కుటుంబం ముందు ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. మాకు 2014లో కూడా పెద్ద మన మూలారెడ్డి గారు ఎంపీపీలు కూడా ఇలాగా మన నియోజకవర్గంలో 3 ఎంపీపీలు బీసీలు రావడం జరిగింది. బీసీలు రావడంతో ఎంపీపీ ఎవరు అని చర్చించుకునే టైంలోనే మూలారెడ్డి గారు కృష్ణ బాగా కష్టపడతాడు, అలా ఆవిడకి ఇవ్వాలని వెంటనే ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన రామకృష్ణారెడ్డి గారు కూడా ఆయన ఎన్నో ఈ పదవి గురించి, కూటమి ప్రభుత్వంలో ఈ పదవి గురించి కూడా కొన్ని ఇబ్బందులు పడి ఈరోజు ఏదైతే ఈ మార్కెటింగ్ కమిటీలో సూర్యకుమారి గారిని చెయ్యాలి అని పెట్టారో అందులో నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఒక బీసీ మహిళగా నన్ను సార్ అడగడం జరిగింది, అమ్మ మీరు బీసీ, మన తెలుగుదేశం పార్టీ బీసీలకి పెద్దపీట వేస్తుంది, మీరు అనపర్తి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా ఉండాలంటే నాకేం తెలుసు సార్ అంటే, ఎందుకమ్మా మేము ఉన్నాం కదా, మేము వెనక మేము ఉంటాం, మీరు ముందరిగానే ఏ కార్యక్రమాలు ఎలా చేయాలో అని మేము చెప్తామమ్మా అని రామకృష్ణారెడ్డి గారు అప్పుడే అనపర్తి నియోజకవర్గంలోనే బీసీ మహిళగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. ఆయన ఏదైతే నా మీద నమ్మకం పెట్టారో ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా తిరగడం జరిగింది. దాన్ని కుటుంబం అంతా కూడా ముక్త కంఠంతో, ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారని కాదండి, మహాలక్ష్మి గారు, మనోజ్ గారు, సన్నీ గారు, సత్యవతమ్మ గారు కూడా నన్ను ఇంట్లో ఒక ఆడపడుచు కింద గౌరవిస్తారు, ఆడపడుచు కింద చూసుకుంటారు. నిజంగా ఆ కుటుంబ నీడలోనే ఈరోజు మా కార్యకర్తలు అందరూ కూడా వారిని మేము ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తున్నామన్నా కాకుండా మా ఇంటికి వెళ్తున్నామనే ఉద్దేశంతోనే మా సార్ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇల్లే అన్నట్టుగా మేము ఫీల్ అయ్యి వెళ్తాము. కుటుంబం ఏ కార్యకర్తనైనా మా కూటమిలో కార్యకర్తలందరినీ కూడా కుటుంబం ఒక కుటుంబ సభ్యుల్లాగే కూడా ఆదుకుంటున్నారండి ఆ కుటుంబం అంతానే. ఆ చల్లని కుటుంబం బాగుండాలి, వాళ్ళ నీడలోనే మేమందరం కూడా కొనసాగాలని కోరుకుంటూ మన ఎమ్మెల్యే గారు ఏదైతే బీసీలకి మంచి చేయాలనే ఉద్దేశంతో మన ఎక్స్ఎంపీపీ వేణం గారికి కూడా ఎడ్యుకేషన్కి.